Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనము. జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు కూడా కష్టపడేది గుప్పెడు మెతుకుల కోసమే కదా. మరి ఈ యొక్క ఆహారం కోసము మనము ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాము, దినమెల్లా కష్టపడి పనిచేస్తూ ఉంటాము, విత్తనాలు విత్తుతూ ఉంటాము, మరి వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకుంటూ ఉంటాము. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నాడు? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, పరిగెలలో దాచుకొనవు, కానీ వాటిని పోషించేవాడు నేనే అని మరి చెప్తున్నాడు కదా. మరి వాటిని పోషించిన దేవుడు నిన్ను పోషించడా అని కూడా దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మరి దీనికి నీ యొక్క సమాధానం ఏమై ఉంది? మరి ఐదు రొట్టెలను రెండు చేపలని ఐదు వేల మందికి మరి పంచిన దేవుడు ఇంకా మరి వాటిని కావలసినంతగా తృప్తి పడేంత వరకు మీరు తినండి అని చెప్పి ఇంకా వాటిని మరి పన్నెండు గంపలుగా మరి ఎత్తినట్లుగా మనం చూస్తున్నాము కదా. మరి అంత తృప్తికరమైన ఆహారాన్ని ఇచ్చి దేవుడు మనకున్నప్పుడు మన యొక్క ప్రయాసం అంతా కూడా వ్యర్థమే కదా. అయితే దేవుడు ఈ లోక సంబంధమైన ఆహారం గురించి ఆయన మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఆహారాన్ని దేవుడే మనకి ఇచ్చేవాడిగా ఉన్నాడు. కానీ దేవుడు దేని గురించి మాట్లాడుతున్నాడంటే పర సంబంధమైన ఆహారం కోసం ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన పరలోకంలో నిత్య జీవాన్ని నీ కొరకు ఆయన ఏర్పాటు చేశాడు. కానీ మనము ఈ లోకంలో క్షయమైన ఆహారం కోసం మనము ఆరాటపడుతూ ఉన్నాము. మరి ఈరోజు తింటే రేపు కోసము ఏం తినాలా, ఏం తాగాలా అని మనం ఆలోచిస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఈ క్షయమైన ఆహారం కోసం కాదు, కానీ నిత్య జీవమైన మరి అక్షయమైన ఆహారం కోసం మీరు ప్రయాసపడమని, మరి అది నేనే, ఆ యొక్క జీవాహారాన్ని నేనేనని, నీ యొక్క ఆకలిని తీర్చువాడు నేనేనని, నీ దప్పికని తీర్చువాడు నేనేనని ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఏ రోజు కూడా ఆకలిగా ఉండడని, దప్పికొనడని దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మరి శరీరానికి సంబంధించిన ఆకలి కోసం కాదు, కానీ శరీరం మరణించిన తర్వాత మన యొక్క జీవితం ఎక్కడ ఉంటుంది, మరి ఎక్కడికి వెళ్తాము, తర్వాత పరిస్థితి ఏంటి అని మనం ఆలోచించుకొని ఆ యొక్క పరలోక రాజ్యంలో మరి శాశ్వతమైన రాజ్యంలో మనము ఆయనతో కలిసి భోజనం చేసేవారిగా, ఆయనతో కలిసి జీవించేవారిగా మన యొక్క ఆకలి అనేది ఉండాలి. ఆయనతో కలిసి మనము జీవించలాగన మనమందరము కూడా ఈ లోక ఆకలి కోసము ఆరాటపడక పరలోక రాజ్యం కొరకు, ఆ యొక్క రాజ్యంలో వారసులుగా ఉండటం కొరకు మనము ప్రయాసపడదాము. ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం ప్రభా. అవును ప్రభా, జీవాహారము నాయన నీవేనైనా, నీ ద్వారానే ప్రభా నైనా మేము తృప్తిపరగలుగుతాం ప్రభా. మరి నీ యందు విశ్వాసం ఉంచేవారు ఏ రోజు కూడా తండ్రి నాయన ఆకలి కొనరంటున్నావు ప్రభా. నీ మీద విశ్వాసం ఉంచి నీ యొక్క రాజ్యంలో తండ్రి వారసులుగా నీతో కలిసి మేము జీవించే వారిగా, నీ పిల్లలుగా మేము ఉండలాగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.